ఎవరుండారు ఎమ్మెల్యే?
మీకు ఎమ్మెల్యే పేరు తెలియదా? 3 సార్లు ఎమ్మెల్యే సాంబశివరావు.
సాంబశివరావు గారు ఎమ్మెల్యే ఏరియాకా వస్తున్నాడా?
ఎట్లా చేస్తున్నాడు? ఎట్లా చేస్తున్నాడు? అభివృద్ధి బాగా చేస్తున్నాడా?
బాగానే చేస్తున్నాడండి.
నీళ్ళు మంచిగా వస్తున్నాయి ఇక్కడ.
అయ్యి ఉంటే మాకు ఇంకా అనుకునేది ఏముంది?
మరి బాగానే చేస్తున్నా చెప్తారు ఇప్పుడు.
ఏంది చెప్పుకోక ఏం చేస్తాము? మీరు పోయి చూడండి సార్, చెరువుల్లో కొనుక్కోవాల్సి వస్తుంది ఆ ట్యాంకర్లు 10 రూపాయలు పెట్టి. ఈ ఇదిగో బాగు పూర్ణదేశ్వర గారు బాగు చేపిస్తున్నారు, 2 నెలలు వస్తాయి అంట.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, వైసీపీకి ఏమైనా అవకాశం ఉంటుంది ఇక్కడ?
ఒక వైసీపీ పని లేదు, ఏం లేదు, ఎవరు ఇష్టం వాళ్ళు.
మీకు పింఛన్ వస్తుందా సార్?
వస్తుంది
మీకు మీ వాళ్ళకి ఏమైనా సంక్షేమ పథకాలు వచ్చినాయి సార్ గవర్నమెంట్ నుంచి?
వస్తుంది. ఈ 45 సంవత్సరాల వాళ్ళకి 2 సంవత్సరాలు ఇచ్చారు, ఈ సంవత్సరానికి ఆగిపోయింది. ఇస్తాం ఇస్తాం బటన్ నొక్కామన్నారు, ఏం లేదు.
ఏం లేదంటారా? సీఎం ఎవరు వస్తే బాగుంటుంది సార్, జగన్మోహన్ రెడ్డి కావాలన్నా చంద్రబాబు నాయుడు కావాలన్నా?
ఏమండి ఎవరు వచ్చినా మాకేం లే.
ఏం లేదంటారా? ఎందుకు పింఛన్ ఇస్తారు కదా?
ఎవరు వచ్చి పింఛన్ ఇస్తున్నారు సార్, ఇవ్వట్లేదని మేము అంటలా. ఎవరు ఇచ్చినా వాళ్ళు వాళ్ళు ఒకటే. ఇవాళ తినేది అందరూ ఏది మనం మనం తనుకోవటమే, వాళ్ళు బాగానే ఉంటారు మరి.
అంతే అంటావా? ఓకే. మీ ఊరు ఎమ్మెల్యే ఎవరు, పేరు ఏం పేరు చెప్పు.
అన్న మనకు తెలీదన్న. మనం ఈ ఊరన్నా.
మీదే ఊరన్నో ఎమ్మెల్యే పేరు తెలియదా? ఏలూరి సాంబశివరావు గారి పేరు తెలియదా మీకు?
మనం చదువుకోలే, నాకేం మామూలు చదువు లేదన్న, మనకు తెలియదు.
చదువు రాకపోతే ఎమ్మెల్యే పేరు ఎందుకు? దానికి చదువు దీనికి సంబంధం ఏంది?
సాయంత్రం ఏలూరు సాంబశివరావు.
మరి ఏలూరి సాంబశివరావు గారు ఎలా చేస్తున్నారు అభివృద్ధి ఇక్కడ?
ఇక్కడ బాగానే చేస్తాడన్న.
ఏమేం చేసిండు చెప్పు?
అంటే మనకు తెలియదన్న.
రోడ్లు వచ్చినాయా? ఏమన్నా గవర్నమెంట్ ఇండ్లు వచ్చినాయా?
ఇల్లు మామూలుగా ఇచ్చారు కన్నా.
మామూలుగా ఇచ్చారా? మీకు ఇప్పుడు మీ యువకులకు ఏమైనా ఇక్కడ కొత్తగా పరిశ్రమలు ఏమైనా కంపెనీలు ఏమైనా ఉన్నాయి ఇక్కడ?
కంపెనీలు ఏం లేవన్నా.
ఏ కంపెనీలు ఏం లేవు.
ఏం లేవు.
మరి సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, వైసీపీకి ఏమైనా అవకాశం ఉంటుంది ఇక్కడ?
వస్తుంది. ఏమన్నా
బాలాజీ గారికి
మనకు తెలీదన్నా.
కదా? ఓకే.
ఎమ్మెల్యే గారి పాలనే ఉంది, గవర్నమెంట్ వాళ్ళది లేదు కదా.
గవర్నమెంట్ వాళ్ళు లేకుండా ఎమ్మెల్యే గారికి ఉంటాయి కదా సార్ ఇక్కడ?
గవర్నమెంట్ సపోర్ట్ ఏమి ఉండదు కదా ఎమ్మెల్యేకి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, వైసీపీకి అవకాశాలు ఉంటాయా టీడీపీకి ఉంటాయా సార్ ఇక్కడ?
టీడీపీకే ఉంటుంది.
టీడీపీకి ఉంటాయా? ఎందుకు సార్ టీడీపీకి ఉంటాయి?
ఫస్ట్ నుంచి టీడీపీ ఇక్కడ సపోర్ట్ ఉంటుంది.
సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు ఎందుకు కావాలి సార్?
జగన్ ఎందుకు కావాలో మీరు చెప్పండి, నేను చెప్తా. చంద్రబాబు నాయుడు ఎందుకు కావాలి?
జగన్మోహన్ రెడ్డి మీ సంక్షేమ పథకాలు ఇచ్చి మాకు ఓటేయండి అని ఆయన అడుగుతున్నాడు.
ఎవరికి ఇచ్చాడు సంక్షేమ పథకాలు?
పేదవాళ్ళకి ఇచ్చిన చెప్తున్నారు,
మాకు మా ఊర్లో ఎవరికి పెద్ద ఏం రాలేదు.
పెద్ద ఎవరు రాలేదంటారు. చంద్రబాబు నాయుడు వస్తుంది సార్, చంద్రబాబు నాయుడు
సంక్షేమ పథకాలు అవసరం లేదండి, డెవలప్మెంట్ కావాలి.
డెవలప్మెంట్ కావాలంటారు, సంక్షేమ పథకాలు కానీ డెవలప్మెంట్ కావాలంటారు.
సంక్షేమ పథకాలు దేనికి? డెవలప్మెంటే కావాలి.
డెవలప్మెంట్ ఏంటంటే సార్
డెవలప్మెంట్ అంటే ఉద్యోగాలు కావాలి, అంతే.
పరిశ్రమలు, ఉద్యోగాలు కావాలంటారు. ఇక్కడ రోడ్లు కానీ వాటర్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ కారంచేడులో?
ఈ మాయ మొత్తం అన్నీ టీడీపీ హయాంలోనే వచ్చినాయి, కొత్తగా ఇప్పుడు వచ్చేదేమో.
కొత్తగా ఇప్పుడు ఏమి లేవంటారు. ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
ప్రస్తుతం మోడీనే.
మోడీ గారు అంటారు. ఓకే.
సాంబశివరావు.
సాంబశివరావు గారు ఎట్లా ఉంది సార్ పాలన వారిది, ఎమ్మెల్యే గారు?
పర్వాలేదు, ఎట్టుండేది ఏముంది, అధికారం లేనప్పుడు ఏముంది పాలన, నువ్వెంత నేనంతేగా.
అంతే అంటారా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, వైసీపీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయా, టీడీపీకి ఉంటాయా ఇక్కడ?
అది జనం నాటి మనకు అర్థం కాదుగా, జనం నాటి మనం చెప్పలేముగా.
మీరేమనుకుంటారు? జనం వదిలేయండి,
మేమేదో ఈసారి అదే వచ్చింది అనుకుంటున్నాం, టీడీపీ అనుకుంటున్నాం.
ఏది టీడీపీ వస్తా అనుకుంటారు.
మా ఊహాగానాలు ఉన్నాయి అట్ట.
ఇప్పుడు ఇక్కడ సంక్షేమ పథకాలు ఈ ఊళ్ళో అందరికి వచ్చినాయి సార్? ఇక్కడ
నాకు తెలియదు, మాది ఊరు కాదుగా,
మీ ఊళ్ళో వచ్చినాయా?
మా ఊర్లో రాలేదు.
మీ ఊళ్ళో రాలేదు. ఇక్కడ వ్యవసాయానికి తాగునీకి సాగునీకి మీ ఊరు ఎలా ఉంది సార్? మీ ఊళ్ళో
నేల బాగా ఇబ్బంది పడ్డారు ఈ సంవత్సరం పొలానికి, సక్రమంగా నీళ్ళు లేక పొలాలు ఎండిపోయి పంటలు దెబ్బతినిపోయి చాలా ఇదయింది.
చాలా ఇదైందంటారు.
మా ఇక్కడ కూడా ఇదే జరిగింది. ఆ పొట్టకు వచ్చిన నీళ్ళు లేక ఇంకా ఎండిపోయి చాలా ఇబ్బందులు పడి ఇంజన్లు పెట్టి పెట్టుకొని కొచ్చుకొని ఇంజన్లు పెట్టుకొని అవకాశం ఇంజన్ లేక చాలా ఇబ్బంది అయింది పాపం.
చాలా ప్రాబ్లమ్స్ అయిందంటారు. ఇప్పుడు ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా సీఎంగా, లేదా చంద్రబాబు అయితే బాగుంటుందా సార్ ఇక్కడ?
ఏమైతే ఇప్పుడు ఎన్ని ఓళ్ళలో ఇవాళ వాటర్ లేక ఎంత ఇబ్బంది పడుతుందో జనం చెప్పేది కాదు. మరి కోరిక తీర్చేది ఎవరు అర్థం కాదు, ఏ రాజకీయ నాయకుడు తీర్చారో అర్థం కావట్లేదు మాకు కూడా. ఇవాళ తాగడానికి నీళ్ళు 15 రూపాయలు పెట్టి క్యాన్ పెట్టి కొనుక్కొని తాగుతున్నాం నీళ్ళు ఊళ్ళో. ఏంది వాడుకోని కూడా సరిగా నీళ్ళు.
ఇప్పుడు ఎవరైతే వాటర్ సమస్య పరిష్కరిస్తారో వాళ్ళకి అవకాశం ఇస్తారు.
ఎవరైనా ఇవాళ చెప్పిన మాట రేపు ఉండదు కదా గెలిచిన తర్వాత.
ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ రారు.
మరి మాకు ఇంకోటి చూడరుగా, ఇల్లైనా వాళ్ళైనా ఎవరైనా ఒకటే మనకి.
ఎవరైనా సరే, ఎవరైనా అంతే అంటారా?
అది.
ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
రాజకీయాలు మనకు తెలియదండి అసలు, మనకు తెలియదు.
ఇక్కడ డెవలప్మెంట్ ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఆ అబ్బాయి వాటర్ సమస్య ఫుల్గా ఉందండి.
వాటర్ సమస్యలు ఏమైనా ఉన్నాయా సార్ ఇక్కడ?
ఫుల్గా ఉంది.
వాటర్ సమస్య బాగుందా సార్ ఇక్కడ?
ఊళ్ళో ఉంది.
మరి ఎట్లా సార్ మరి రాజకీయ నాయకులు వచ్చి ఏం హామీలు ఇస్తున్నారు ఇరు పార్టీలు?
ఏం చేస్తున్నారో మరి మనకైతే తెలియదు. ఇరు పార్టీలు ఎవరు చేసింది లేదు ఊరికి. అది ప్రస్తుతానికైతే అంతవరకు చెబుతా అంతే. మిగతా ఎవరుంటే ఆ అబ్బాయి ఉంటాడు ఊళ్ళో, ఆ అబ్బాయిని అడగాలి.
ఇక్కడ రోడ్లు కానీ వాటర్ సమస్య కానీ డ్రైనేజ్ సమస్య కానీ
ఇక్కడ ఏంది ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగవు, అన్ని సమస్యలే.
ఏం జరుగుతలేవు, అన్ని సమస్యలు ఉన్నాయా?
వాటర్ పెద్ద సమస్య.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు వైసీపీకి అవకాశం ఉంటుందా, టీడీపీకి అవకాశం ఉంటుందా?
టీడీపీకి అవకాశం ఉండిద్ది.
టీడీపీకి అవకాశం ఉంటుందా? ఎందుకు మరి ఇప్పుడు డెవలప్మెంట్ ఏం చేయలేదంటారు కదా.
ఏం అతను ఏం చేయగలుగుతాడు అసలు? అధికారంలో లేనాడు అతను ఏం చేస్తాడు పాపం? అతనికి అతనిది తప్పు కాదుగా, అతను చేస్తానన్న వీళ్ళు ఊరుకోవద్దు, వీళ్ళ సిద్ధాంతమే చేయకుండా ఉంటాం కదా.
అంతే అంటారా?
అదిగాక మా ఊరి మీద పగబట్టి ఉండారు వాళ్ళు.
ఎందుకు
ఇక్కడ TDP majority last.
TDP majority అని అట్లా కూడా ఉంటుందా సార్? అట్లా ఎందుకు ఉంటుంది?
ఖచ్చితంగా
అట్లా ఎందుకు ఉంటుంది సార్? మంచి డెవలప్మెంట్ చేసి వాళ్ళు కూడా వాళ్ళ పార్టీకి రావాలనుకుంటారు కదా ఎవరైనా.
చేయరు, ఖచ్చితంగా దింపు పార్టీ సిద్ధాంతం వాళ్ళ మనుషులు అట్టంటారు కదా.
సరే, రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటారు సార్? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
నాకు తిరిగి మా ఊర్లో ఎవరిని అడిగిన చంద్రబాబు చెబుతారు.
చంద్రబాబు నాయుడు చెప్తారా? ఓకే. మీకు పింఛన్ వస్తలేదా సార్?
మాకు అసలు జనాలు అందరూ తెలివిగల ఎవరు బయటపడి చెప్పరులేండి. జనాలు తెలివిగల బయటపడి ఎవరు చెప్పరులే.
ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నీ అందుతాయా సార్ ప్రభుత్వం ఇచ్చేటి?
ఏం మాకేం రావు మరి, మాకేం రావు.
మీకు ఏమైనా వాటర్ సమస్య ఉందా సార్ ఈ ఊళ్ళో?
ఉంది.
మరి ఎట్లా ఎవరు పరిష్కరించాలి వాటర్ సమస్య?
ఎవరమ్మా ఎమ్మెల్యే పరిష్కరిస్తారు, పంచాయతీ వాళ్ళు పరిష్కరిస్తారు. ఎవరు చేస్తారు?
ఏమంటారు?
పంచాయతీ వాళ్ళు లేదా ఎమ్మెల్యే పరిష్కరిస్తారు, ఎవరంటారు?
చేస్తున్నా మరి ట్యాంకులు గింకులు ఏమైనా పెట్టి?
మమ్మల్ని ఎందుకు మాకు తెలియపెట్టమని
మీరు గొట్టాలు తెచ్చి మా నోట్లో ఎందుకు పెడతారు?
మాకు తెలియన పెట్టమని మాకు ఇవన్నీ
ఇప్పుడు సీఎం ఎవరైతే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు అయితే బాగుంటుందా?
చంద్రబాబు నాయుడు అయితేనే బాగుంటుంది.
ఎందుకు సార్, ఎందుకు చంద్రబాబు నాయుడు కావాలి?
రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు అభివృద్ధి చెందలేదంటారా?
బాగానే చెందింది.
అభివృద్ధి ఏముంది, పథకాలు ఇస్తున్నాడు జనానికి. కాబట్టి ఏ కుటుంబానికి కుటుంబం సాగుబాటు బాగా అవుతుంది. అందువల్ల కానీ లేకపోతే ఏం పథకాలకి మామూలుగా పరిమితిగా పనికొచ్చేట్టుగా ఏవి చేయలేదుగా జనానికి. ఇప్పుడు రోడ్లు వేయటము, ఇంకేదన్నా కట్టుబడి చేయటము, ఏదైనా ప్రాజెక్టులు తీసుకురావటం, అట్లాంటి పరిశ్రమలు ఇట్లాంటివి వస్తే ఉద్యోగ అవకాశాలు వచ్చి పిల్లలు బోలలు బాగా చదువుకొని జాబులకి వెళ్తారు.
పరిశ్రమలు కానీ ఉద్యోగ అవకాశాలు
ఇప్పుడు ఏం చేయలేదుగా అయినా,
ఏం చేయలేదంటారు,
అయ్యేం చేయలే. ఇక ఇడిగా ఈ డబ్బులు ఇస్తూ ఉన్నాడు, అదని ఇదని జనానికి బాగానే ఇస్తున్నాడు.
బాగానే ఇస్తున్నారంటారా సార్?
ఎందుకు వాడు ఏం చేశాడు? వచ్చిన ఏం చేశాడు?
సంక్షేమ పథకాలు ఇస్తున్నాను చెప్తుంది కదా సార్.
వాడు బంధు వాడికి ఇచ్చేది 100 రూపాయలు ఇస్తాడు, 200 నూగుతున్నాడు. 100 రూపాయలు ఇస్తాడు, 200 నూగుతున్నాడు. ఏం చేసి ఏముంది? ఏం చేశాడు? అసలు ఏం చెప్పుకోవడానికి ఏముంది?
ఏం చేయలేదా?
ఏం లేదు.
మరి ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుందా సార్?
కంపల్సరీగా చంద్రబాబు నాయుడు వస్తాడు.
రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఉంటుందా, ఓన్లీ కారంచేడులోనే ఉంటుందా?
మొత్తం ఉంటుంది, మొత్తం ఉంటుందండి,
మొత్తం ఉంటుందా? ఇక్కడ మొత్తానికైతే టీడీపీ గెలుస్తా అంటారు, ఎక్కడైనా గెలుస్తా అంటారా?
మొత్తం. ఇక్కడ కాదు ఎక్కడైనా గెలిచింది టీడీపీ.
సెంటర్లో ఏది వస్తే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
ఇంకెంతకంటే దిక్కు లేదు మోడీ తప్పితే. మోడీ తప్పితే దిక్కు లేదు భారతదేశానికి కంటే దిక్కు లేదంటే మోడీ రావాల్సిందే.
మోడీ మోడీ రావాలి, దిక్కులేరంటారు. ఎందుకు రాహుల్ గాంధీ ఉన్నాడు?
కాంగ్రెస్ వాళ్ళు ఏదో వాళ్ళు పనికిరారు, ఏం చేద్దాం అంత దద్దమ్మలు వాళ్ళు. దద్దమ్మలు కాబట్టి రాష్ట్రాన్ని తీర్పు చేస్తారు. వాళ్ళే చేసింది అనుభవించొద్దు, పాపం ఆడిపోయింది అంతే.
అంతే అంటారా? మళ్ళీ మోడీ కావాలంటారు.
మోడీ మరి అంతకంటే దిక్కు లేదు.
ఇక్కడ ఎవరు కావాలి? చంద్రబాబు నాయుడు కావాలా, జగన్మోహన్ రెడ్డి?
చంద్రబాబు నాయుడు ఇందాక చెప్పింది అదే కదా.
ఇక్కడ చంద్రబాబు నాయుడు కావాలి, అక్కడ మోడీ కావాలంటారు.
ఇంకా అందుకని చెప్పేది.
ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ ఈ ఊళ్ళో?
ఏలూరి సాంబశివరావు గారు బాగుంది.
సాంబశివరావు గారిది బాగా అంటే ఏమేం చేస్తుంది సార్ పని?
మాకు అందుబాటులో ఉంటాడు, మంచి వ్యక్తి, అందరినీ బాగానే పలకరిస్తాడు.
పర్లేదంటారా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి సార్, వైసీపీకి అవకాశం ఉంటుందా సార్ ఇక్కడ?
ఏముండదు ఇక్కడ తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం వస్తుంటారు. ఓకే. మీకు పింఛన్స్ ఏమైనా వస్తాయా సార్ ఇక్కడ? పింఛన్ ఏమైనా రాదా? ఈ ఊళ్ళో తాగునీరు సాగునీరు ఎలా ఉంది సార్ ఇక్కడ?
తాగునీళ్ళు పనికిరావు.
ఇటు చెరువు ఎంతవరకు వస్తాయి, ఏడు నుంచి కింద రావు అసలు.
రావు. మరి ఎట్లా సార్?
ఎట్లా సార్ ఏముంది, కొనుక్కోవటమే, కొనుక్కోవటమే మంచినీళ్ళకి. ఆ పాత నీళ్ళు ఆ పసురో పసురో కొడుతున్నారు
అంతేనా?
అంతే.
సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి? ఈసారి ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు కావాలన్నా జగన్మోహన్ రెడ్డి కావాలన్నా?
జగన్ రెడ్డి వస్తే ఈ ఉన్న మిడకాయలు కాంతి కోసేస్తాడు, అప్పుడు అందరూ చచ్చిపోతారు. ఆయన ఒక్కడే ఏలుకోవచ్చు.
ఆయన ఒక్కడే వెళ్ళుకోవచ్చు అంటారు. అంటే చంద్రబాబు నాయుడు రావాలంటారు. ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ? ప్రధానమంత్రి
ప్రధానమంత్రి మోడీ.
మోడీనా? ఎందుకు రాహుల్ గాంధీకి అవకాశం లేదా సార్? రాహుల్ గాంధీకి
రాహుల్ గాంధీ రాలేడు, రాడు.
రాలేంటారా? ఓకే.
కారం చెడే, కారం చెడే.
కారణం చేయలేదు సార్. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఇక్కడ ఎమ్మెల్యే గారు అంటే మాకు ఎమ్మెల్యే ఉందా, పవర్ లేదుగా ఎమ్మెల్యే గారికి, ఆయన చేయడం లేదుగా.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్.
ఎలక్షన్స్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఇప్పుడు వస్తున్నాయి, ఇప్పుడు మే 13 తారీఖు ఎలక్షన్స్ ఉంటాయి కదా సార్.
నెక్స్ట్ గెలుస్తాడు, బాగుంటుంది అనుకుంటున్నాం మేము.
వైసీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా సార్?
కష్టమే మా ఊళ్ళో ఇక్కడ,
మీ ఊళ్ళో కష్టమా, మీ నియోజకవర్గం కష్టమా?
టోటల్గా కష్టమే మా ఊళ్ళో, అసలు కష్టమే.
మీ ఊళ్ళో కష్టమే అంటారా?
టోటల్గా అయితే అసలు రాదు మా లెక్కలో
మొత్తం మళ్ళీ టీడీపీ అంటారు.
టీడీపీ.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడా జగన్మోహన్ రెడ్డి?
చంద్రబాబు నాయుడే.
చంద్రబాబు నాయుడు ఎందుకు కావాలి సార్?
ఎందుకు కావాలంటే ఒకసారి డెవలప్ చేశాడు, ఆ డెవలప్మెంట్ ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ వస్తే చేస్తాడు మా ఆలోచన ఏముంది.
ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మేము సంక్షేమ పథకాలు ఇష్టం అని చెప్పుకుంటుంది కదా సార్.
సరే, కొద్ది మందికి ఇష్టమైతే అందరికి ఇష్టం కావాలి కదా. ఇప్పుడు 100 మందిలో 100 మంది 90 మందికి ఇష్టం కావాలిగా.
సంక్షేమ పథకాలు వాడు ఇచ్చేదేంది? వాడి జేబులో ఇస్తున్నాడు ఏంది? వాడి జేబులో ఇస్తున్నాడు, ఎవడిచ్చినా వాడి జేబులో ఎవడు ఈడు అని ఎవడిచ్చినా ప్రజల మీద నెత్తినేసేయే. కరెంట్ బిల్లు ఎంత పెంచాడు?
ఎంత పెరిగింది సార్ ఇక్కడ? ఎంత?
4 రెట్లు పెరిగింది అంత ముందు మీద. పెట్రోల్కి పెరిగిందా? డీజిల్కి పెరిగిందా? పెరగంది ఏంది? ఇంటి పన్ను పెంచారు, ప్రతిదీ పెంచారు.
రాజధానులు ఎన్ని ఉండాలి సార్? రాజధానులు ఎన్ని ఉండాలి? ఒకటా మూడా?
రాజధాని ఒకటే.
ఎన్ని ఉండాలి?
ఎందుకు ఇంటికి ఊరికి ఒకటి రాజధాని చేస్తే పోయిద్ది అసలు ఈ గోల కంటే. ఊరికి రాజధాని
ఒకటే ఉండాలంటారా?
ఒకటే.
ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
మోడీ అసలు పనికిరాడు,
మరి ఎవరైతే బాగుంటుంది?
రాహుల్ గాంధీయే బెటర్ ఇద్దరిలో. నువ్వు ఇద్దరి గురించి అడిగావు కాబట్టి ఇద్దరిలో రాహుల్ గాంధీయే బెటరు.
రాహుల్ గాంధీ బెటర్ అంటారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంటుంది సార్? షర్మిల గారు రేపు ఎవరైనా పోటీ చేస్తే ఇక్కడ
ఇక్కడే ఉండదమ్మా, కాంగ్రెస్ పార్టీకి వేయరు, ఓట్లేరు,
కాకపోతే మోడీ అయితే మన రాహుల్ గాంధీ అయితే బాగుంటుంది అంటారు.
బాగుండిద్ది అంతే.
Okay sir.
చేసేది ఏందా బాబు?
ఇప్పుడు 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 చంద్రబాబు నాయుడు గారు కూడా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడంటే వీళ్ళకన్నా మేము ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్తున్నారు కదా సార్.
ఆ, ఆ. ఇస్తాడు, డెవలప్ చేస్తాడు.
ఎలా ఇస్తారు?
రాజధాని ఉంది కదా, రాజధాని ఉంది కదా, రాజధాని డెవలప్ చేస్తాడు. అదే ఒక పెద్ద ఎసెట్ కదా రాజధాని.
రాజధాని
పెద్ద 33,000 ఎకరాలు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు సార్ అది?
ఏం చేశాడు మీకు తెలియదా? మీరు అడుగుతున్నారు కానీ
మాకు తెలియకనే మిమ్మల్ని అడుగుతున్నాం.
మీరు కాదు, మా దగ్గర నుంచి రాబట్టాలని మీరు అడుగుతున్నారు కానీ మీకు తెలియదా ఏం చేశాడు అనేది? రోడ్లు చూసారా ఎలా ఉన్నాయో?
రోడ్లు హైవే రోడ్డు అయితే బాగానే ఉన్నాయి.
హైవే కాదు, మామూలు ఈ రోడ్లు చూసారా? ఊళ్ళో విలేజెస్లో రోడ్లు చూసారా? బస్సులు చూసారా?
బాగానే
పెట్రోల్ ఎంత పెరిగింది? అన్ని రాష్ట్రాల మీద ఇక్కడ 10 రూపాయలు ఎక్కువ లీటర్కి.
మందు సార్?
మందు తెలుసు కదా, మందు
ఇప్పుడైనా కొత్తగా ఏమైనా వచ్చినాయా? పాత అయ్యే బ్రాండ్ ఉన్నాయా?
ఏ మనకి తెలియదు, మేము మందు తాగేవాళ్ళం కాదు కదా, అది మందు తాగేవాళ్ళకి తెలియాలి అది.
అంతే అంటారా? Okay sir.
రైతులు నాశనం అయిపోయారు. ఆ నీళ్లు లేవు ఇప్పుడు, తాగటానికి కూడా లేదు. కారంచేడులో ఎప్పుడు ఈ విధంగా లేదు.
ఫస్ట్ టైం అంటారా?
ఇదే ఫస్ట్ టైం.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
మా ఎమ్మెల్యే ఏమైనా అధికారం లేదుగా, అధికారం ఉన్నప్పుడు బాగానే చేశారు, అధికారం లేదుగా. మళ్ళీ
ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ కారంచేడులో?
మాకు అన్ని సమస్యలు. రైతు డ్రైనేజ్, అసలు డ్రైనేజే లేదు మాకు. 7 వారాలు వచ్చి మొత్తం పొలం మొత్తం పోయింది, ఏం లేదు.
ఏం లేదా?
వాగు బాగలేదు, అది ఆ మట్టి అంతా అమ్ముకున్నాడు. మన ఆ మంచి కృష్ణమోహన్.
ఎవరు అమ్ముకున్నారు? ఆమంచి కృష్ణమోహన్ అమ్ముకున్నాడు. ఇంకా ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
డ్రైనేజ్ అమ్మ మెయిన్ మాకు రైతులకు డ్రైనేజీ. జగన్ గారు ఉత్తత బట్టలు నొక్కాడు, ఒక్క డబ్బులు పడలేదు. అది
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, వైసీపీకి అవకాశం ఉంటుందా, టీడీపీకి అవకాశం ఉంటుందా?
టీడీపీనమ్మా, మాకు టీడీపీ, మా ఊరు సాలిడ్ టీడీపీ.
టీడీపీ. మీ ఊరు మీ కాన్స్టిట్యూషన్ సార్?
టీడీపీనమ్మా, ఖచ్చితంగా వచ్చింది, ఖచ్చితంగా ఖచ్చితంగా.
టీడీపీ వస్తుందా?
మెజార్టీ లెక్కేసుకోవడమే, గెలుపు గురించి అయితే అసలు ఆలోచన లేదు. మెజార్టీ ఎన్ని వేలు వచ్చింది అనేది ఒక లెక్క వేసుకోవడమే.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
మేము చంద్రబాబు నాయుడు అయితేనే బాగుంటుంది అనుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు వస్తారని అనుకుంటారు సార్?
100% నమ్మకంగా ఉన్నాం.
ఎందుకు చంద్రబాబు నాయుడు రావాలి?
అభివృద్ధి జరగాలంటే ఆయన రావాలని అనుకుంటున్నాం.
సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్తుంది కదా సార్ ఈ ప్రభుత్వం.
సంక్షేమం ఎవరికి కావాలండి? అభివృద్ధి జరిగితే సంక్షేమం ఆటోమేటిక్గా అదే అయిద్దిగా.
పేదలకు మేము ఇవ్వటం వల్లనే వాళ్ళు ఈరోజు 3 పూటలు తింటున్నారని చెప్తుంది ప్రభుత్వం.
లేదు లేదు లేదు, అంతకుముందు తినలేదా? ఊరుకున్నారా?
అంటే కొంతమంది చెప్తున్నారు కదా సార్, తీసుకునే వాళ్ళు చెప్తున్నారు కదా సార్, అది కూడా.
ఏంటిది చెప్తే చెప్తున్నారేమోనండి.
జగన్మోహన్ రెడ్డి
అప్పుడు 100 రూపాయలు ఉండి ఆయిల్ ప్యాకెట్ ఇవాళ 200 అయింది.
అవును
వస్తుంది 10,000 అయితే పోయే 20,000 వాళ్ళకి తెలుసు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే భయపడి కొంతమంది బయటపడి చెవట్లు అంతవరకే. నిజాలు ఏంది అనేది ఎవరికైనా తెలుసు, అంతే.
అంతే అంట. ఈ ఊర్లో సంక్షేమ పథకాలు అందరికి రావట్లేదు సార్ పేదలకు.
పక్కగా వస్తున్నాయి వస్తున్నాయి, రావట్లేదు మేమంట్లా.
సంక్షేమ పథకాలు ఇబ్బంది ఎవరండి? చంద్రబాబు ఇవ్వలేదా సంక్షేమ పథకాలు?
సంక్షేమ పథకాలు వస్తున్నాయి, అంతకుముందు వచ్చినాయి, ఇప్పుడు వస్తున్నాయి.
అట్టగాదండి, ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న సంక్షేమ పథకాల సంక్షేమం అనేది లేనిది ఏంది, ఇప్పుడు ప్రత్యేకంగా కొత్తగా ఇచ్చింది ఏంది, అది మనకు కావాలి.
కాకపోతే రూపాయలు మార్చుకున్నాయి కానీ అయ్యే పథకాలు
అంటే అమ్మఒడి పార్టీ చేసే వాళ్ళకు
కాకపోతే పేర్లు మారినాయి, అంతకుముందు అవి ఉండేగా, అంతకు ముందు ఉండేగా.
అంతకుముందు ఉన్నాయా
ఇవాళ అమ్మఒడి అనేది కానీ ఫీజు రియంబర్స్మెంట్
ఏమండి, ఇవాళ అమ్మఒడి వస్తే సంవత్సరానికి 10,000 వచ్చాయి.
సార్?
అనేది కానీ ఇవన్నీ అంతకు ముందు ఉండయే.
అంతకుముందు రైతులకి ఇన్పుట్ సబ్సిడీలు కానివ్వండి, లేదా డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కానివ్వండి, వ్యవసాయ పరికరాలు కానివ్వండి, మాకు కావాల్సిన వచ్చాయి.
కొత్తదనం ఏమీ లేదు, పేర్లే మార్పు.
ఇవాళ ఏది 5 సంవత్సరాల మాకంటూ ఈ సబ్సిడీ మీద ఒక్క వ్యవసాయ పరికరాలు కానీ ఏమి ఇచ్చిన
ఇప్పుడు డ్రిప్స్ కానీ ఏమొస్తుంది?
ఏమి మాట్లాడే పని లేదు,
పాపం లేదు, లేదు, ఏం లేదు.
రెయిన్ గన్స్ డ్రిప్స్
లేవు లేవు.
అసలు
ఏమో
ఎవలా?
మాట్లాడే పని లేదు.
ఆహా, ఎవలా ఎవలా
వ్యవసాయానికి ఏం చేయట్లేదు,
లేదు.
ఎవలా? ఇచ్చామని చూస్తే ప్రూఫ్ చూపించండి.
ఏం రావట్లేదు అంటారు.
లేదు అంటే ఏం పథకాలు వస్తున్నాయి, ఓకే, మేము కాదంటలా.
అంటే రైతులకు సంబంధించి డ్రిప్ గన్స్ ఇప్పుడు పంటలకు రేట్ ఎలా వస్తుంది సార్ ఇక్కడ మిర్చికి కానీ వరికి కానీ?
రైతులకు సంబంధించి మాత్రం మాకు ఒరిగిందంటూ ఏమి లేదు. అవి మార్కెట్ను బట్టి సెల్లింగ్ బయ్యింగ్ బ్రదర్ని బట్టి ఉంటాయిలేండి.
ఈ మద్దతు ధర ఇస్తారని ఇస్తారా సార్?
మద్దతు ధర అంటే ఇప్పుడు డిమాండ్ బాగుంది కాబట్టి సప్లై తగ్గింది కాబట్టి ఆటోమేటిక్గా రేట్ వచ్చింది. దాని గురించి అయితే పర్లేదు.
రేట్లు అనేవి ఈ మామూలు డిమాండ్ సప్లైని బట్టి ఆధారపడి ఉంటాయి. ఎప్పుడైనా అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. లేనప్పుడు ఎవరు చేయగలిగింది ఏం లేదు. ఆ గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అది కాదు కదండి, ఒక
ఇదిగో
మద్దతు రేటు కన్నా ఎక్కువ అమ్ముతున్నామండి.
స్టాండర్డ్
సార్.
మద్దతు రేటు కన్నా ఎక్కువ అమ్ముతున్నాం. మా గవర్నమెంట్ కొనాల్సిన అవసరం లేదు,
బయటే డిమాండ్ ఉంది.
బయటే డిమాండ్ ఉంది.
బయట డిమాండ్ అంటారు.
మరి అదే మిర్చికి లేదు,
మిర్చికి లేదు. మిర్చికి ఎంత సార్ కింట ఇప్పుడు?
16,000 ఉంది, మంచి నెంబర్ 1.
నెంబర్ 1
అదే 5-6 నెలల క్రితం ఒకవేళ గవర్నమెంట్లో ప్రాబల్యము వాళ్ళు పెంచడం తగ్గడం అనుకుంటే 5-6 నెలల క్రితం 25,000 ఉంది, ఇప్పుడు 16,000 ఉంది.
అవి మార్కెట్ డిమాండ్
16,000 ఉంది.
అది సప్లై డిమాండ్ ఆరు తేడా,
సప్లైని బట్టి ఆధారపడి
తేడా అంటారు. మీరు ఏమంటారు సార్?
డిమాండ్ సప్లై
ఏంటిది?
ఇప్పుడు అట్టే కదండి. ఇప్పుడు ఈ బిస్కెట్ కుక్కలకి బిస్కెట్లు ఇసిరేస్తున్నాడు ఈ జగన్ అయినా కుక్కలకు బిస్కెట్లు ఇసిరేస్తున్నాడు. భవిష్యత్తులో పనికి వచ్చేది ఏదైనా ఒక కంపెనీ రావటం, ఒక పిల్లాడికి ఉద్యోగం రావటం ఏమన్నా ఉందా అసలు?
ఉపాధి అవకాశాలు కలవంటారు.
భవిష్యత్తు ఏమన్నా ఉందా? కుక్కలకు బిస్కెట్లు ఇసిరేస్తున్నాడు.
మరి ఆడికి అలవాటు పడుతారు కదా సార్, ఆడికి అలవాటు పడుతారు కదా సార్ జనాలు.
అది నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నానని చేతులు ఎగరేస్తున్నాడు.
మరి
పడుతున్నారు,
అది ఇప్పుడు తిన్నా ఎళ్ళబడిపోయింది, తినపోయినా ఎళ్ళబడిపోయింది.
పడుతున్నారు జనం పడుతున్నారు.
పిల్లాడు రేపు ఇప్పుడు ఆనాడు చంద్రబాబు వ్యవసాయం దండగాడు అని అన్నారు. దండగాని అనలా. పిల్లాడు 1.5 లక్ష ఉద్యోగం చేస్తున్నాడు అనుకో, ఏంటి మాగాడు ఉండా పోయినా పెద్ద పరుగు పడదని చెప్పాడు. కానీ వ్యవసాయం దండగని చెప్పలా. దాన్ని వీళ్ళు దాన్ని పిల్లలు పొలాలుగా చెబుతున్నారు. ఇప్పుడు పిల్లలు మేము చిన్నపిల్లలప్పుడు 10,000 రూపాయలు ఉద్యోగం కూడా గుండెలు గుద్దుకునేది. ఇవాళ లక్షలు లక్షలు తెస్తున్నారంటే చంద్రబాబు సెలవే, చంద్రబాబు సెలవే,
మేము బతకడం కూడా మేము బతకటం మా పిల్లలకు ఉండేనండి. అది ఖచ్చితంగా
సెలవే అంటారా సార్?
చంద్రబాబు సెలవే. ఏమైనా కంపెనీ వచ్చిందా?
ఏ కంపెనీ రాలేదు సార్ ఇక్కడ?
ఒక పిల్లాడికి ఉద్యోగం వచ్చిందా?
రాలేదంటారా? 5 సంవత్సరాలు ఏం రాలేదంటారా?
ఏమొచ్చింది? ఏదొచ్చింది? ఏమొచ్చింది చెప్పండి
రాయదాని ఎన్ని ఉండాలి సార్?
మన ఆంధ్రప్రదేశ్కి
మీరు, చెప్పండి. ఏమొచ్చి ఒక్క మీరు మీకు తెలుసు, చెప్పండి, మీరు చెప్పండి.
ఇక ఓకే ఓకే.
వచ్చినాయి పరారు అయిపోయి.
ఉన్నాయి పోయినాయి కదా సార్.
ఏ కంపెనీ పోయింది సార్?
అమర్ రాజా పోయింది కదా సార్.
అమర్ రాజా పోయిందా?
జాకీ పోయింది
ఇంకా ఇంకా
జాకీ పోయింది. కియానేమో మూలన పడేశారు.
కియా నడుస్తుంది కదా సార్ అనంతపూర్లో?
ఏం నడుస్తున్నా?
వాళ్ళు మామూలుగా స్పేర్ పార్ట్స్ తయారు చేస్తామని వచ్చాం కదా సార్, వాళ్ళని పంపించారు కుదరద్దని.
పంపిస్తే కుదిరేసిందా? ఫైనల్గా ఎవరైతే బాగుంటుంది ముఖ్యమంత్రి అభివృద్ధి సెంటర్లో వస్తే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
చంద్రబాబేనండి,
మోదీ.
మోడీయే.
మోడీయేనా? Okay sir, right, thank you.